ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. దేవీ నవరాత్రుల తర్వాత వచ్చేటటువంటి ఈ ఆశ్వయుజ మాసంలో ఆశ్వయుజ పూర్ణిమను శరత్ పూర్ణిమ అంటారు. కొన్ని ప్రాంతాల్లో కౌముది పూర్ణిమ, కొజగరి పూర్ణిమ, ఓషధి పూర్ణిమ ఇలా అనేక రకాల పేర్లతో పిలుస్తారు ఈ యొక్క పౌర్ణమిని. మొత్తం అన్ని పౌర్ణమిల కంటే మహోన్నతమైనటువంటి ఓషధి శక్తి కలిగినటువంటి పౌర్ణమిగా ఈ యొక్క ఆశ్వయుజ పౌర్ణమికి పేరుంది. మన జీవితంలో, మన నిత్య దైనందిన జీవితంలో మానసికంగా శారీరకంగా మనకు ఎదురవుతున్నటువంటి ఎన్నో కష్టాలను పూర్తిగా పోగొట్టి అనంతమైనటువంటి శారీరక మానసిక శక్తిని పొందేటటువంటి గొప్ప పూర్ణిమగా మన యొక్క మంత్రశాస్త్రం తెలియచేస్తుంది. ఈ యొక్క పూర్ణిమ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆరవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఏడో తారీఖు మంగళవారం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఈ యొక్క ప్రక్రియను ఆరో తారీఖు రాత్రి చేయవచ్చు, లేదా ఏడో తారీఖు మంగళవారం నాడు రాత్రి కూడా చేయవచ్చు. కేవలం పాలు, కొన్ని బియ్యం, బెల్లం, యాలకుల పొడి, ఈ నాలుగు పదార్థాలను ఉపయోగించి మనము అనంతమైనటువంటి శక్తిని పొందవచ్చు అని మనకు మంత్రశాస్త్రం తెలియచేస్తుంది. మరి ఆ రోజు ఏం చేయాలి? ఆ రోజు వీలైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలు మాత్రమే ధరించాలి. శాకాహార భోజనం మాత్రమే తీసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఇది వివాహం కానటువంటి వారికి, అవివాహితులు, మంచి జీవిత భాగస్వామి, మంచి అబ్బాయి లేదా మంచి అమ్మాయి అమ్మాయిని పొందడానికి, శీఘ్రంగా వివాహ సిద్ధి పొందడానికి, అలాగే భరింపరానటువంటి దారుణమైనటువంటి మానసిక క్షోభ, మానసిక ఒత్తిళ్ళు, అలాగే అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు, ఏ విధమైనటువంటి బాధ ఉన్నా సరే ఆ బాధ నుంచి రక్షించేటటువంటి మహోన్నతమైనటువంటి పూర్ణిమ శరత్ పూర్ణిమ. ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా తెలుపు రంగు వస్త్రాలు ధరించి ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ గృహంలో ఆ రోజు రాత్రి ప్రత్యేకంగా పంచోపచార పూజతో కూడినటువంటి ఆరాధన చేయాలి. మీ అందరి గృహంలో కూడా లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క చిత్రపటం ఉంది, ప్రతిమ కూడా ఉంది. మీ అందరూ ఆ యొక్క స్వామివారికి పంచోపచార పూజలు, ఓం శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామినే నమః, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అంటూ నైవేద్యాన్ని మీరు ఖీర్ అంటాము, పాయసం అంటాం. ఈ నాలుగు పదార్థాలు ఉపయోగించి పాయసాన్నాన్ని అక్కడ నైవేద్యంగా సమర్పణ చేసి ఆ తదుపరి మీరు అంతరిక్షం నుంచి వెలువడుతున్నటువంటి చంద్ర కిరణాల యొక్క శక్తి ఆ యొక్క పాయసంలో పడేలాగా పైన ఉంచండి. రాత్రంతా కూడా ఆ యొక్క పాయసన్నాన్ని అలాగే ఉంచండి. ఆ యొక్క చంద్రుణ్ణి చూస్తూ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేయండి. ఆ రాత్రి ఉంచినటువంటి ఆ పాయసంలో ఔషధీ గుణాలు సంపూర్ణంగా ఇమిడీకృతమవుతాయి. అనంతమైనటువంటి చంద్రకాంతి చేత ఎంతో శక్తివంతంగా తయారవుతుంది ఆ పాయసం. దానిని మరునాడు ఉదయం స్వీకరించండి. భక్తులు ముఖ్యంగా స్వామివారి యొక్క మహామంత్రాన్ని ఎంతోమంది భక్తి శ్రద్ధలతో సంపూర్ణ విశ్వాసంతో గురు పరంపరలో ఉండేటటువంటి వారందరూ కూడా జపం చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా సువర్ణావకాశం, మహోన్నతమైనటువంటి పర్వదినం శరత్ పూర్ణిమ. మీరు మీ నిత్య దైనందిన జీవితంలో మీరు జపం చేస్తున్నటువంటి ఆ యొక్క మంత్ర ప్రభావం చేత మీరు ఎంత గొప్ప ఫలితాలను పొందుతున్నారో అంతకంటే ఎక్కువ గొప్ప ఫలితాలను పొందేటటువంటి మహాపర్వదినమే ఈ యొక్క శరత్ పూర్ణిమ. ఆ రోజు మీరు మీకుండేటటువంటి పరిస్థితులకు అనుగుణంగా పైన అంతరిక్షాన్ని చూస్తూ ప్రశాంతంగా సుఖాసనములో కూర్చొని మీరు మీ యొక్క మంత్రాలను మననం చేసుకోండి. ఎంతవరకు అంటే మీ శక్తి మేరకు రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల వరకు, పన్నెండు గంటల వరకు లేదా మర్నాడు వరకు అవకాశం ఉంది అంటే మీ సాధనను పెంచుకోవడానికి మహోన్నతమైన పర్వదినం. అలాగే మీ సాధన మంత్రసిద్ధి కోసం చాలామంది జపం చేస్తూ ఉంటారు. మంత్రసిద్ధిని పొందడానికి కూడా మహోన్నతమైనటువంటి పర్వదినమే ఈ యొక్క శరత్ పూర్ణిమ రోజు. ఈ శరత్ పూర్ణిమ రోజు మహాదేవుడు తన శక్తితో భూమిపైన సంచరిస్తూ ఉంటారని, ఎవరైతే భూమండలం పైన భక్తి శ్రద్ధలతో ఈ యొక్క భగవత్ నామస్మరణ చేస్తారో వారందరినీ కూడా అనుగ్రహిస్తాడని ఎంతోమంది విశ్వసిస్తూ ఉంటారు. ఈ యొక్క రాత్రి మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దు, వదులుకోవద్దు. గొప్ప పూర్ణిమ శరత్ పూర్ణిమ. అలాగే జ్యోతిషాస్త్రం ప్రకారము, ఆయుర్వేద శాస్త్రం ప్రకారము శరత్ పూర్ణిమ రాత్రి చంద్రుడి యొక్క కిరణాలు అత్యంత శక్తివంతమైనవి. ప్రత్యేక ఔషధ గుణాలు కలిగినటువంటి కిరణాలుగా మన మంత్రశాస్త్రము, జ్యోతిష్ శాస్త్రము, ఆయుర్వేద శాస్త్రం కూడా పేర్కొనబడుతుంది. ఈ యొక్క శరత్ పూర్ణిమ కిరణాల యొక్క ప్రభావం చేత ఔషధాలు మరింత శక్తివంతంగా మారుతాయి. అలాగే ఈ విధంగా మీరు పాయసాన్ని ఆ యొక్క చంద్ర కిరణాలు పడేలా ఉంచి మూత పెట్టకుండా మీరు అక్కడ కూర్చొని మీరు మీ యొక్క గురు పరంపర తత్వాన్ని అనుసరించి మీ గురువులు మీకు ఉపదేశించిన మంత్రాన్ని మీరు మననం చెయ్యండి. ఆధ్యాత్మికంగా, ఆరోగ్యంగా మహోన్నతమైనటువంటి గొప్ప స్థాయికి తీసుకువెళ్ళేటటువంటి పూర్ణిమ శరత్ పూర్ణిమ. అరవై నాలుగు కళలతో చంద్రుడు మనకి దర్శనమిచ్చేటటువంటి మహాపూర్ణిమ శరత్ పూర్ణిమ.
ఆ రోజు మీరు వీలైనంత వరకు తక్కువగా మాట్లాడుతూ ఉండండి, అవసరమైతేనే మాట్లాడండి. మిగిలిన సమయం అంతా మానసికంగా భక్తితో భగవత్ నామస్మరణ చేయండి. రాత్రికి మాత్రం ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా సరే అంతరిక్షము నుండి వెలువడేటటువంటి శక్తి కిరణాలు మీ శరీరం పైన తాకేలాగా మాత్రం మీరు దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోండి. అలాగే ఈ యొక్క సాధన చేసేటప్పుడు కూడా మీరు తూర్పు ముఖంగా కూర్చోండి. మంత్రం స్పష్టంగా చదవాలి. ఏ మంత్రమైనా సరే మీరు స్పష్టంగా చదవాలి. ఆ మంత్రాన్ని స్పష్టంగా నిటారుగా కూర్చొని, తూర్పు ముఖంగా కూర్చొని, దర్భాసనం కానీ ఏదైనా ప్రత్యేకంగా ఒక పీట కానీ వేసుకొని తెలుపు రంగు వస్త్రాలు ధరించి జపం చేయండి. మీరే ఆశ్చర్యపోతారు. కేవలం కొన్ని రోజుల్లో మీరు నమ్మలేనటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి కాలం మీకు స్వాగతం పలుకుతుంది. మీ లోపల ఉన్నటువంటి మానసిక క్షోభ, మానసిక ఒత్తిడి, అలాగే శారీరక సంబంధించిన రోగాలు, దీర్ఘకాలిక రోగాలు, చిన్న చిన్న రోగాలు మొత్తం అన్నిటిని కూడా సమూలంగా పోగొట్టుకోవచ్చు. మీరు ఆ సమయంలో స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మంత్రం జపం చేయడం వల్ల ఆ మరునాడు స్వామివారి యొక్క మహానైవేద్యాన్ని ప్రసాదంగా మీరు తీసుకోవడం వల్ల ఈ విధంగా మీరు శరత్ పూర్ణిమ రోజు ప్రత్యేక ఆరాధన అలాగే మహానైవేద్యాన్ని మర్నాడు స్వీకరించండి. శరత్ పూర్ణిమ రోజు ఈ విధంగా నైవేద్యము అలాగే మంత్రజపం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా తెలియచేయండి. ఏడవ తారీఖు మంగళవారం నాడు రాజమండ్రిలో శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క శ్రీ కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారి యొక్క మహర్దర్శనము అలాగే హారతి దర్శనం కూడా ఉంటుంది. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.